ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే anganwadiకి సంబంధించి అంగన్వాడీలకు అంగన్వాడీలకు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వారి కేంద్రాల్లో గంట కొట్టాలి. జిల్లా అధికారుల సమీక్షలో మహిళా శిశు సంక్షేమ మంత్రి సీతక్క గారు అయితే కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ కూడా అంగన్వాడీలకు హెల్పర్లకు కూడా ప్రతి anganwadi కేంద్రంలో కూడా గంట ఏర్పాటు చేసి ఉదయం తొమ్మిది గంటలకు మోగించాలని మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. బడిగంట తరహాలోనే anganwadi కేంద్రాలను బెల్ కొట్టే విధానాన్ని అనుసరించాలని ఆమె స్పష్టం చేశారు. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కమిషనరేట్ కార్యాలయంలో ఈ విధంగా అధికారులతో సమీక్షించారు. జిల్లా సంబంధిత అధికారులు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి జిల్లా పరిధిలోని anganwadi టీచర్లతో సమావేశాలు నిర్వహించాలన్నారు. ఆ గ్రామాభివృద్ధికి సంబంధించిన విధులు anganwadi కేంద్రాలకు కూడా వాటా ఇవ్వాలని పంచాయతీరాజ్ మంత్రిగా ఈ దిశగా కసరత్తు చేస్తారని హామీ ఇచ్చారు. anganwadi కేంద్రాల్లో పంపిణీ చేస్తున్న పోషకాహారాన్ని తనిఖీ చేయాలని, నాసిరకం సరుకులున్నట్లు గుర్తిస్తే వెంటనే తిరస్కరించాలని, ఈ అంశంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేయాల్సిన బాధ్యత అంగన్వాడీలదేనని సీతక్క స్పష్టం చేశారు. సమావేశానికి సంబంధించి సో ఈ విధంగా ముఖ్యంగా సీతమ్మ గారు అయితే క్లియర్గా అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సీతక్క గారు anganwadi అంగన్వాడీలో టీచర్లకు ఆయాలకు సంబంధించి ఈ విధంగా కొత్త కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.